బ్రాహ్మణ క్రెడిట్ కార్పొరేషన్ జిల్లా డైరెక్టర్ ఎన్ఆర్‌కె శ‌ర్మ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలువురు మిత్రులు, సన్నిహితులు పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను ఆధ్వర్యంలో బ్రాహ్మణ క్రెడిట్ కార్పొరేషన్ జిల్లా డైరెక్టర్ ఎన్ఆర్‌కె శ‌ర్మ జన్మదిన వేడుకలను గురువారం సాయంత్రం నిర్వహించారు. స్థానిక టెలిఫోన్ ఎక్స్చేంజ్ రోడ్లోని కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొని ఎన్ఆర్‌కె శర్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేయించి శాలువాతో సత్కరించి ఆయన అభినందించారు. కార్యక్రమంలో నలుగొర్ల నాగేశ్వరరావు, కటారి హరీష్, యలవర్తి సాంబశివరావు, షేక్ కాళేశ, పఠాన్ బడే, తన్నీరు శివశంకర్, భాను, పాశం వెంకటేష్, చిన్నబాజీ, మునిపల్లి వంశీ, సుభాని, నాగరాజు, నందివెలుగు మోహన్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మా అందరి మంచి మిత్రుడైన సీసీ కెమెరా శర్మ గారు అంటారు. అందరికీ తలలో నాలుకలు అంటాడు ఆయన. ప్రతి ఒక్కరి మేలు కోరుకుంటాడు, ప్రతి ఒక్కరి ఫంక్షన్లకు అటెండ్ అవుతాడు. అలాంటి మా మిత్రుడు ఈరోజు 57వ జన్మదినం జరుపుకోవడం మా అందరికి ఎంతో సంతోషకరంగా ఉంది. నిండా నూరేళ్లు ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మనసా వాచ కర్మన.
అందరం ఎన్ఆర్‌కె అని పిలుచుకుంటాం శర్మ గారిని ముద్దుగా. అట్లాంటి శర్మ గారి పుట్టినరోజు 57 పుట్టినరోజు జరుపుకుంటాం, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే స్నేహానికి మంచి వ్యక్తి శర్మ గారు. ఇప్పుడు చూశారు, ఇంతమంది మిత్రులు ఇక్కడ గ్యాదర్ అయ్యారంటే ఈ పుట్టినరోజు వేడుకల్లో శర్మ గారు ఏ విధంగా అందరితో కలివిడిగా ఉంటాడనే దానికి నిదర్శనం. ఇట్లాంటి శర్మ గారు ఇట్లాంటి పుట్టినరోజులు భవిష్యత్తులో మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి శర్మ గారికి.
ఈరోజు మాకు అత్యంత ఆప్తుడు పెద్దలు శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. వారి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాగే ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంచి మనిషి, స్నేహశీలి, నిగర్వి, నిరాడంబరుడు అయినటువంటి మా శర్మ గారు ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకున్న చేస్తున్నటువంటి మిత్ర బృందానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో ఎన్ఆర్‌కె శర్మ గారికి ఇన్ని నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుని కోరుకుంటూ మరొకసారి శర్మ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.